ఐక్యత, డీలర్ల ఐక్యత, డీలర్ల ఐక్యత, ఐక్యత, డీలర్ల ఐక్యత.
Welcome to our show. గతంలో ప్రభుత్వాలు రేషన్ ఇవ్వడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా గత 40 ఏళ్ళు చూసుకున్నట్లయితే రేషన్ డీలర్లు మాత్రమే ప్రతి గ్రామాల్లో కూడా రేషన్ పంపిణీ చేసేవాళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ డీలర్ల ప్లేస్లో ఎండియూ ఆపరేటర్లు పెట్టి ఇంటి వద్దకే రేషన్ అనేటటువంటి ప్రాసెస్ని ప్రవేశపెట్టారు. అయితే ప్రస్తుతం మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత జూన్ 1 నుండి కూడా రేషన్ డీలర్లకే అవకాశాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్క రేషన్ డీలర్లు కూడా మళ్ళీ యథావిధిగా తమ యొక్క రేషన్ని కంటిన్యూ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి రేషన్ డీలర్లు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది రేషన్ డీలర్లు ఉన్నారు. అసలు గత 5 ఏళ్ళు లేనిది మళ్ళీ వాళ్ళకి ఈ అవకాశం వచ్చినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు? అదేవిధంగా ఈ ప్రాసెస్లో ఏమైనా చేంజెస్ జరిగాయా, లేకపోతే యథావిధిగానే రేషన్ ఇవ్వడం కంటిన్యూ చేస్తారా? ఇవన్నీ కూడా ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి. గతంలో చూసుకున్నట్లయితే 40 ఏళ్ళుగా మీరే ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా గ్రామ స్థాయిలో రేషన్ ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 ఏళ్ళు చూసుకుంటే ఎండియో ఆపరేటర్లు రేషన్ని ఇంటింటికి ఇంటి వద్దకు తీసుకెళ్లి ఇవ్వడం అలవాటు చేశారని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరిస్తూ మీ యొక్క రేషన్ డీలర్లకి ఈ అవకాశం వచ్చింది. కూటమి ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టింది. అసలు ఫస్ట్ దీన్ని ఎలా చూస్తున్నారు?
అమ్మా, ఈరోజు 40 ఈ రేషన్ డీలర్ల వ్యవస్థ వచ్చింది. మా తండ్రుల నుంచి మేము కూడా ఇక్కడ ఆమదాలవలస పట్టణంలో సీనియర్ రేషన్ డీలర్లం. మేము గత 40 సంవత్సరాలుగా మేము ఇక్కడ రేషన్ డీలర్గా ఉంటున్నాం. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా మేమందరం కూడా రేషను, అప్పుడు మీకు తెలుసో తెలియదు, కరోనా అనే విపత్కరమైన పరిస్థితుల్లో రేషన్ డీలర్లే ఈ ప్రతి ఇంటికి తీసుకెళ్ళి బియ్యం ప్యాకింగ్ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ రాగానే దీన్ని ఒక మోడల్ ప్రాజెక్టుగా శ్రీకాకుళం జిల్లాని ప్యాకింగ్గా మా శ్రీకాకుళం జిల్లాని ఎంపిక చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అప్పుడు ఆ ప్యాకింగ్ భుజాల మీద మోసుకొని ప్రతి రేషన్ డీలర్ కూడా కరోనా విపత్కర పరిస్థితుల్లో ఆ వీధి నుంచి ఈ వీధికి వెళ్ళడానికి వీల్లేదు, ఈ వీధి నుంచి ఆ వీధికి వెళ్ళలేదు. ఎటువంటి పరిస్థితుల్లో బయట ప్రజలు కూడా తిరగలేని పరిస్థితుల్లో ప్రతి ఇంటికి కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మా కుటుంబ సభ్యులను కూడా మేము ఖాతరు చేయకుండా పేద ప్రజల కోసం మా రేషన్ డీలర్ల కుటుంబాలు అందరూ కూడా ప్రతి ఇంటికి కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో మూటలు మోసుకొని వెళ్ళి కందిపప్పు అయితేనేమి, ఇంకా వస్తువులైనా గతంలో ప్రభుత్వం ఏవైతే సరఫరా చేసావో అవన్నీ కూడా మేము దగ్గరుండి మేము పంపిణీ చేసాం ప్రతి ఇంటికి. మరి మేము ఇటువంటి మంచి పరిస్థితుల్లో రేషన్ డీలర్లు ఉన్న వ్యవస్థలో ఎండి వ్యవస్థను చొప్పించిన తర్వాత మా పరిస్థితులు ఎలాగయ్యిందంటే రేషన్ డీలర్లని ఒక స్టాకిస్ట్గా గుర్తించడం అనేది చాలా తప్పమ్మా. ఎందుకంటే గతంలో మాతో ప్రజలతో సంబంధాలు ఎంతో సంబంధాలు ఉండి అక్క బాబా నా అన్న తమ్ముడు అనే పిలుచుకునే పల్లెటూరులో కూడా ఎక్కడో ఒక దగ్గర మేమందరం కూడా ప్రజలతో అనుసంధానంగా ఉండేవాళ్ళము. వాళ్ళ పేరెంటాలు ఏవైనా ఉన్నాయి. లేకపోతే ఈరోజు ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎవరైనా మా పల్లెటూరు ఒక జమాబందీకి వచ్చినా, రెవెన్యూ వాళ్ళు ఇంకే కార్యక్రమానికి వచ్చినా, మేమంతా కూడా వచ్చిన వాళ్ళకి తిండి పెట్టి ఒక ఎలక్షన్ జరిగినా, ఒక ఆఫీసర్స్ వచ్చినా, ఎవరు వచ్చినా ఆ ఊర్లో ఎవరైనా తిండి పెట్టారు అంటే అది మా ఒక్క రేషన్ డీలర్ ఇంటి నుంచే ఆ క్యారేజ్ వెళ్ళేది, ఆ తిండి మేము పెట్టేవాళ్ళం. అంతటి గౌరవప్రదంగా బతుకుతున్న మా రేషన్ డీలర్ల వ్యవస్థని తీసుకెళ్ళి ఒక స్టాకిస్ట్గా ఉంచడం అనేది చాలా తప్పమ్మా. మేము వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వద్దని మేము అనలేదు ఎండిఓ వ్యవస్థల్ని, కానీ వాళ్ళ బండిల్లో వాళ్ళు కూర్చొని మమ్మల్ని మా రేషన్ డిపోలో మా ఇంటి అద్దెలు ఎంత అవుతాయమ్మా? కనీసం మున్సిపాలిటీలో అయితే 3,000కు తక్కువ లేవమ్మా. అదే పల్లెటూరులో అయితే 2,000కు తక్కువ లేదు. అలాగే ఈరోజు కరెంటు ఛార్జీలు, తర్వాత ఈరోజు హమాలీ ఛార్జీలు మేము వేసుకోవాలంటే మా ఇంటి దగ్గర మేము ఎవరు ఇచ్చేయలేం కదా. వచ్చిన తర్వాత తరుగులు, ఈరోజు ముఖ్యంగా తరుగులమ్మా. ఎండిఓ వ్యవస్థ వచ్చిన తర్వాత తరుగులు ఎవరికంటే డీలర్కి, సేల్స్ ఎవరు ఎండిఓలు, తరుగు ఏమో డీలర్లు. ఎందుకంటే వాళ్ళు కాటా వేసి ఇచ్చినా మళ్ళీ తిరిగి వాళ్ళు ఏం చేసేవాళ్ళు, తిరిగి మాకు రిటర్న్ స్టాక్ వచ్చినప్పుడు ఒక క్వింటాలో 2 క్వింటాలో బియ్యం, పంచదార ప్యాకెట్లు 10 20 తక్కువ వచ్చేయడం, ఇటువంటి కార్యక్రమాలు అన్నీ చేసి ప్రతి రేషన్ డీలర్ కూడా బయటకు చెప్పుకోలేని పరిస్థితుల్లో మరి క్షోభను అనిపించారమ్మా. నిజంగా మాకు ఏదో వ్యవస్థ వచ్చింది, ఏదో చేస్తుందంటే ఆ గవర్నమెంట్ చెయ్యొచ్చు, కానీ డీలర్ల వ్యవస్థను నాశనం చేయడం మాత్రం తగదని మా యొక్క నమ్మకం, మా యొక్క ఉద్దేశం.
రైట్. మనం చూసుకున్నట్లయితే ప్రజల్లో ఇప్పుడు చాలా కన్ఫ్యూజన్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎండిఓ ఆపరేటర్లు ఇంటింటికి తీసుకెళ్లి రేషన్ ఇచ్చేవాళ్ళు, మళ్ళీ డీలర్ వ్యవస్థ పునరుద్ధరించారు కాబట్టి ఇంటి వద్దకే రావాలా లేకపోతే ఇంటికి తీసుకువెళ్తారా, లేదా ఎలాంటి వారికి ఇంటికి తీసుకెళ్ళి ఇస్తారా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి. అసలు దీని మీద ఏ క్లారిఫికేషన్ ఇస్తారు?
మాకు ప్రభుత్వ ఆదేశాలు ఏంటంటే 65 సంవత్సరాలు నిండిన వృద్ధులు అంటే ఎవరైనా సింగిల్గా ఉండొచ్చు, వాళ్ళు బెడ్ రెస్ట్ ఉండొచ్చు, వాళ్ళు కాలో చెయ్యో లేకపోతే ఏదో ఇంకో రకంగా ఉండొచ్చు. వాళ్ళందరికీ మొదటగా మేము ఈ నెల 4వ తేదీ లోపే ప్రతి వారికి కూడా అటువంటివి మేము క్లియర్ చేస్తాం. 1వ తేదీ తెల్లవారి రేపు నుంచి ఉదయం 8 గంటల నుంచి కూడా ప్రజానీకం అందరికీ కూడా ప్రజా పంపిణీ వ్యవస్థని మేము రేపు నుంచి స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఒక పండుగ వాతావరణంలో ఈరోజు మేము ఎంతో సరదాగా ఉన్నాం. ఈరోజు మా రేషన్ డీలర్ల వ్యవస్థ అయితేనేమి, మా కుటుంబాలు అయితేనేమి, మా పోయిన వస్తువు మళ్ళీ మాకు దొరికినట్టు మళ్ళీ ప్రజల దగ్గరికి మేము వెళ్తున్నాము అనే సరదా, వాళ్ళతో మాకు సత్సంబంధాలు ఏర్పడుతున్నాయి అనే ఒక సరదా అనేది మాలో ఉంది. ప్రభుత్వం నిర్దేశించిన టైం 8, కానీ మేము 7 గంటలకే మా రేషన్ డిపోలను మేము తెరిచి మేము మధ్యాహ్నం 12, 1 గంట వరకు కూడా మేము ఇస్తాం. ఎవరు కూడా తిరిగి వెళ్ళే ప్రశ్నే లేదు. మాకు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మాకు టైం ఇచ్చారు. కానీ మేము 2 పూట్లు శుభ్రంగా మేము పనిచేస్తే 4-5 రోజుల్లోనే మా టార్గెట్ పూర్తి అయిపోతుంది. ఎందుకంటే మా అలాట్మెంట్ పూర్తి అయిపోతే ఇంకెవరు రారు కదా మా దగ్గరికి. అందుకు మాకందరికీ కూడా ప్రభుత్వం నిర్దేశించిన టైమింగ్లో కంటే ముందే మేమంతా కష్టపడతాం. కష్టపడి మళ్ళీ మాకు పూర్వవైభవం, మాకు గతంలో ఒక వ్యవస్థ నుంచి ఈ వ్యవస్థకు మేము వచ్చాం. ఆ వ్యవస్థలో మేము ఎన్ని అనుభవించామో ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలు మా మీద మళ్ళీ ఒక నమ్మకం ఏర్పడాలి, మళ్ళీ మా రేషన్ వ్యవస్థ ఉండాలా, మా రేషన్ డీలరే మాకు కావాలా అనేటట్టు మేము అందరం కోరుకునే విధంగా మేము పనిచేస్తాం. దానికోసం మా అందరం కూడా ముక్త కంఠంతో మేమందరం కూడా ఒకే పని, మాకు ఒకటే పని, రేపు తెల్లవారు లేచిన తర్వాత ప్రజలతో రేషన్ అందించిన తర్వాత మిగతా పనులు కానీ మిగతావన్నీ కూడా కట్టిపెట్టి రేపు రేషన్ డిపోని తీసి పెద్దలందరి సమక్షంలో రేపు పండుగ వాతావరణంలో 7 గంటలకే ప్రారంభోత్సవం జరుగుతుంది. స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరమని ఏ పార్టీకి చెందిన వారైనా అందరినీ పిలుస్తాం. వాళ్ళ సమక్షంలోనే మేము రేపు ప్రారంభోత్సవం చేస్తున్నాం. కాబట్టి మాకు ఇది పండుగ వాతావరణం, మళ్ళీ మా చేతికి మళ్ళీ మా రేషన్ డీలర్ల వ్యవస్థ మళ్ళీ మా చేతిలోకి వచ్చిందనే ఒక సంతోషకరమైన రోజు రేపు.
సార్ మీరు చెప్పండి, ఇప్పటి వరకు కూడా ప్రజలకి ఎవరికైతే ఇంటి వద్దకు తీసుకెళ్లి రేషన్ ఇవ్వడం అలవాటు అయింది, కానీ ఇప్పుడు మళ్ళీ మీ వద్దకు వచ్చి రేషన్ తీసుకోవాలి అంటే గ్రామ స్థాయిలో ఉండేటటువంటి ప్రజలు అసలు సిద్ధంగా ఉన్నారనుకోవచ్చా? అక్కడ అంటే ఇప్పటికే మీకు డిస్కషన్స్ జరుగుంటాయి కాబట్టి వాళ్ళ నుంచి మీకు వచ్చిన స్పందన ఏంటి?
తప్పనిసరిగా డిస్కషన్ ఏమంటే ఉండదు. ఎందుకంటే డీలర్ వ్యవస్థ అనేది ఈ 4 సంవత్సరాలు కాదు, అంత 30-40 సంవత్సరాల నుంచి ఉన్న వ్యవస్థ. ఆల్రెడీ జనాలు డీలర్ కాడ తీసుకోవాలని అలవాటు ఉండేది. ఇప్పుడు కొత్తగా ఏమీ వచ్చేది ఉండదు. ఎందుకంటే ఈ ఎండి వ్యవస్థ అనేది ఈ మధ్య కాలంలో తెచ్చిన వ్యవస్థ, అంతేగాని కొత్తగా ఏం తేలేదు. ఆ అనుభవం ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే వ్యవస్థ మారేటప్పుడు వాళ్ళు కొత్తగా ఓ నెల 2 నెలలు ఉంటుంది పబ్లిక్కి. ఎందుకంటే మా ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళు, మన డీలర్ దగ్గరికి వెళ్ళాలనే ఆలోచన ఉంటుంది. అదే అలవాటు అయితే మన పూర్వం అప్పుడు 30-40 సంవత్సరాలు చరిత్ర గల ప్రజా పంపిణీ వ్యవస్థ డీలర్ దగ్గరికే వెళ్ళి పల్లెటూళ్ళు అయినా మున్సిపాలిటీలు అయినా ఎక్కడికి వెళ్ళారు. అప్పుడు అది వాళ్ళకి మళ్ళీ ఒక నెల 2 నెలలు అలవాటు అయిపోతే, ఆ పాత విధానమే అలవాటు అయిపోతే వాళ్ళకి ఇదే బాగుంటుందని ప్రజల అభిప్రాయం.
ఓకే, అయితే ఎండి ఆపరేటర్లకి అసలు ఇంటి వద్ద రేషన్ ఇవ్వడానికి వేరియేషన్ ఏమైనా ఉందని అనుకుంటున్నారా అసలు?
ఇంటి వద్ద రేషన్ అనే ప్రభుత్వం అప్పుడు ప్రకటించింది వైసీపీలో. కానీ వాళ్ళు ఇంటి వద్దనే డోర్ టు డోర్ అని వెహికల్ అని అన్నారు. కానీ డోర్ టు డోర్ పల్లెటూరు ఉన్నది అనుకోండి, ఒక గ్రామంలో ఎక్కడో ఒక పాయింట్, ఒక చెట్టు కాడ ఏమంటే సిగ్నల్ అందట్లేదు చెట్టు దగ్గర వాళ్ళు, అంటే డీలర్ అనేది ఒక పాయింట్, ఇంట్లో వెండి అనేది బండి అనేది అదే పాయింట్ కాడ బండి కాడ పెడతాడు. తేడా ఎక్కడ ఉంది? బండి ఒక దగ్గరే, డిపో ఒక దగ్గరే, కానీ ఇంటి వద్ద ఇవ్వడం లేదే. కానీ
సో అంటే ఒక దగ్గర పెట్టేసి మిగతా వాళ్ళందరూ అక్కడే
అక్కడే ఇస్తారు, జరుగుతుంది. యాక్చువల్ అవన్నీ ఎంక్వైరీ ఇప్పుడున్న ప్రభుత్వం అవన్నీ సర్వేలు చేసి ఈ వ్యవస్థ ఎలాగ ఉంది ఏమిటుంది పబ్లిక్ అన్నీ సర్వే చేసి నిన్న ఈ కూటమి ప్రభుత్వం తీసుకుందమ్మా. ఇది ఆటోమేటిక్గా మీరు అన్నట్టు ఒక నెల రోజులు పబ్లిక్, ఎందుకంటే దగ్గరికే ఊర్లో అని ఇప్పుడు పల్లెటూరు పక్కన పెట్టారు, టౌన్లో ఏంటంటే కొంచెం డిపో కానీ మరి ముందుకు వెళ్ళేది కొంచెం బాధగా ఉంటుంది. ఒక నెల రోజులు అలవాటు అయితే అదే ఇదే బాగుంటుంది అలవాటు పడతారు.
మీరు చెప్పండి, అసలు గతంలో ఉన్న వ్యవస్థకి ఎండిఓ ఆపరేటర్లకి ఇప్పుడు ఉండేటటువంటి రేషన్ డీలర్లు మళ్ళీ మీకు ఇచ్చారు కాబట్టి అసలు ఎలా ఫీల్ అవుతారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం కానీ మేడం, కాకపోతే దానివల్ల మాకు వచ్చింది ఏమిది లేదు. జనాలు వస్తే రావచ్చు, పైగా ఎండి ఆపరేటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాలన్నమాట. ఇప్పుడు ఏమంటే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు డీలర్ దగ్గరికి వెళ్తే ఎప్పుడైనా ఉంటారు, వాళ్ళ ఇంటికాడే ఉంటారు, వాళ్ళు ఇస్తారు అనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది, కొంచెం ఫ్రీ అవుతారు. ఎండి ఆపరేటర్లు కదా, వాళ్ళు వెళ్ళే టైంకే మేము ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. కాకపోతే వాళ్ళ చుట్టూ వీళ్ళు తిరిగేవాళ్ళు. కొంతమందికి రిలీఫ్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, రెండు విధాలుగా ఉండొచ్చు, రెండు అభిప్రాయాలు ఉంటాయి. కాకపోతే డీలర్ వ్యవస్థ అనేది వాళ్ళకి ఇది ప్రజల సపోర్ట్గా ఉండేటట్టుగా మేము నడుచుకోవాలన్నమాట ఈ పద్ధతి. కాకపోతే మాకు కూడా ప్రజలు కూడా కొంచెం సహకరించాలి, ఇదే బాగుందనేసి వాళ్ళకు కూడా మేము కూడా సహకరించాలి. వచ్చేటప్పుడు కోపం పడకుండా ఫ్రీగా ఇచ్చుకుంటూ మీరు ఏ టైం అప్పుడైనా రావచ్చు అని చెప్పుకుంటూ, మనకాడ రేషన్ ఉన్న ఎంతసేపు ఉంటే అంతవరకు మనం ఇచ్చేసుకుంటాం కాబట్టి ఏం ఇబ్బంది ఉండదు మేడం. కాకపోతే ఎంత బాధను అనుభవించామో ఎండి ఆపరేటర్ వల్ల ఇప్పుడు మాకు కొంచెం రిలీఫ్ ఇచ్చింది అంతే తప్ప మాకు అలాగే ఇప్పుడు వాళ్ళకి ఎలాగ మాకు హమాలీ ఛార్జీలు వేసారో అలాగే మాకు కూడా కొంచెం హెల్ప్ చేస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం మేడం.
రేషన్ డీలర్ల వ్యవస్థ వచ్చిన తర్వాత మాకు ఇంతవరకు కమిషన్ బేస్ మీదే మేమందరం కూడా బతుకుతున్నాం. మొన్న జరిగిన చర్చల్లో మాకు ఒక కీలకమైన హామీ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం నుంచి అయితేనేమి మాకు వచ్చింది. ఈ మా పనితనం అంటే ఇప్పుడు మనం ఈ స్టార్ట్ చేసిన 2-3 నెలలు చూసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న భారత్ అనే ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వంలో బియ్యం అయితే గోధుమ పిండి ఇటువంటి కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. కొన్ని అవి భారత్ అనే కంపెనీతో వాళ్ళు ప్రొడక్ట్స్ అనౌన్స్ చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో మేము ఇప్పుడు ఇంతకు ముందు మేము మా రేషన్ డిపోలో మేము విలేజ్ మాల్ అని మేము అమ్మేవాళ్ళం. గోధుమ పిండి, కందిపప్పు, తర్వాత ఉప్పు, పప్పు, సేమియా ఇలాంటివన్నీ కొన్ని వస్తువులు అమ్మేవాళ్ళం. దానికి మొన్న కిందటి ప్రభుత్వం వచ్చి దాన్ని రద్దు చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాకు మళ్ళీ దానికి ఒక లైసెన్స్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వక్కర్లేదు మాకు సరుకులు, మేము బయట హోల్సేల్ నుంచి తెచ్చుకొని మేము అవి సరసమైన రేట్లకి మళ్ళీ ప్రజల దగ్గరికి మేము ఇస్తాం, విలేజ్ మాల్ లాగా. ఇప్పుడు ఎండి వ్యవస్థ ఉందనుకోండి, ఎండి వ్యవస్థ అలవాటైన తర్వాత వ్యాన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ వ్యాన్ దగ్గర బియ్యం తీసుకున్న తర్వాత ఆ వ్యాన్ వాడు పంచదార ఇచ్చిన తర్వాత ఆ పంచదార తీసుకునే కన్జ్యూమర్ వెళ్ళిపోతాడు. రేపొద్దున మా రేషన్ షాప్కి ఎవడు రాడు. ఇప్పుడు ఏంటంటే బియ్యము అన్నీ కలిపి మేము ఇస్తున్నాం కాబట్టి ఆ బియ్యంకి వచ్చినప్పుడే మా దగ్గర ఏవే దినుసులు ఉన్నాయో మేము 1వ తేదీ నుంచే ఇస్తాం కాబట్టి ఆ 1వ తేదీకే జీతాలు పెన్షన్లు అందుతున్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బులతో మా దగ్గర కొన్ని సరుకులు తీసుకొని వెళ్తారు. మాకు కమిషన్ రూపాన కొంత డబ్బులు వస్తాయి, వాళ్ళకి కూడా బజారుకి వెళ్ళి తిరగే బాధ అనేది కన్జ్యూమర్స్ కూడా తగ్గుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ కీలకమైన హామీ మాకు ఇవ్వడం జరిగింది. ఇది ఒక 2-3 నెలల్లోనే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తామని మా గౌరవ సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు మాకు చెప్పడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది.
సో చూసారు కదా, ఏదేమైనప్పటికీ కూడా గతంలో ఉండేటటువంటి ఎండిఓలను తీసేసి ప్రస్తుతం రేషన్ డీలర్లకే మళ్ళీ ఆ బాధ్యతలు అప్పచెప్పడంతో రేషన్ డీలర్లు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారని చెప్తున్నారు. అంతేకాదు, వీళ్ళు రేషన్ ఇచ్చేటప్పుడు గతంలో కూడా చూసుకోవచ్చు, కొన్ని రకాలైనటువంటి నిత్యావసర సరుకులు ఇచ్చేవాళ్ళు సరసమైన ధరలకి. ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి పద్ధతినే అవలంబిస్తాము ఇంకొక 2 నెలల్లో అని చెప్తున్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా హామీ ఇచ్చిందని చెప్తున్నారు. అయితే బియ్యంతో సహా మిగతా సరుకులు కూడా సరసమైన ధరలకి మేము విలేజ్ మార్ట్ లాగా ఇస్తాం కాబట్టి ప్రజలందరూ కూడా చాలా వరకు లబ్ధి పొందుతారు అని చెప్పి హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ మరి ప్రజానికంగా మీరేమనుకుంటున్నారు? అప్పట్లో ఉండేటటువంటి ఆ ప్రాసెస్ బాగుందా, లేకపోతే ప్రస్తుతం రేషన్ డీలర్లకి ఇవ్వడం ఉచితం ఇవ్వడమే బెటర్ అని చెప్తారా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి.